ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ పేరు ఉన్న స్త్రీ thulaaraashi వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈ పేరు ఉన్న స్త్రీ thulaaraashi వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధములుగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అసలు విడిచిపెట్టుకోకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారనే చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేసేయండి. మీ యొక్క thulaaraashi వారికి ఈ సంవత్సరంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి మీ జీవితంలో కనిపిస్తాయి, ఈ యొక్క thulaaraashi జాతకులకు మీ సమయంలో అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ ఈ యొక్క thulaaraashi వారికి అతిపెద్ద శత్రువుగా మీ జీవితంలో ఏ విధంగా నాశనం అవుతుంది, ఆమె నుండి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. అప్పుడే మేము చెప్పేటటువంటిది మీకు పూర్తిగా అర్థమవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. జ్యోతిష్య చక్రంలో thulaaraashi ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్రాల పాదాలు thulaaraashi వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. మీ యొక్క thulaaraashi చెందిన వారికి ఈ సమయం అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారి యొక్క జాతకులు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక thulaaraashi వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కల్పిస్తుంది. అంటే గతంలో వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుతారు. అలాగే thulaaraashi వారి యొక్క ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే గనుక ఆర్థిక పరంగా ఈ thulaaraashi వారు డబ్బును ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి అకస్మాత్మిక ధనలాభాలు అనేవి కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనం రాబడి అనేది కలుగుతుంది. ఇదంతా చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు క్రింద స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బును సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు.
అదే విధముగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ వారుగా మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వారు కూడా వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతుంది. అలాగే వారు కూడా మీ వెన్నంటే నిలబడతారు. ఎందుకంటే మీ యొక్క thulaaraashi వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు కదా. అలాగే ఈ రాశి వారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందనే చెప్పుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం thulaaraashi వారు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధను చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ thulaaraashiకి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఈ thulaaraashiకి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరి మేధావులుగా సమాజంలో గుర్తింపు చెందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ రాశిలో పుట్టినవారు అధిరోహిస్తారు. వీరు ఎప్పుడూ కూడా విజయపథంలో నడుస్తానికే ఇష్టపడతారు. అలాగే thulaaraashi వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉప ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. ఈ thulaaraashi వారు ఇతరుల వ్యక్తిత్వాలకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి మంచి ప్రజా ఆకర్షణ ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఎంతో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులను ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్రలతో ఎంతో లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా thulaaraashi వారు వైద్య విద్యల్లో, సాంకేతిక విద్యల్లో బాగా రాణిస్తారు. అదే విధముగా ఈ thulaaraashi వారికి సంగీతం, సాహిత్యంలో అధికమైన అభిలాష అనేది ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా తరువుగా ఉంటుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం అనేది చల్లారిపోతుంది. అలాగే ఏ విషయంలోనైనా కూడా రాజీ లేకుండా శ్రమించడం అనేది ఈ thulaaraashi వారికే ఉంటుంది. ఈ యొక్క thulaaraashi వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా క్రింద స్థాయిలో ఉన్న వారినైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్న వారినైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే ఈ thulaaraashi వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ thulaaraashi వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరు గతంలో ఉండేటటువంటి అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. వీరి ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా ఆలోచించవలసిన అవసరమే లేదు. అలాగే ఈ రాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టుకోకండి. thulaaraashi వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచే జరుగుతుందనే చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. మీరు కోరుకునేటటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క thulaaraashi వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీ పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా మీ జీవితంలో మీకు అంతా కూడా మంచి జరుగుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే thulaaraashi వారికి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ఈ యొక్క thulaaraashi వారు ప్రతి శుక్రవారము కూడా కుంకుమార్చన చేయడం చాలా శుభకరమనే చెప్పవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే వారు ఈ రాశి వారికి బాగా వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. అంతేకాకుండా thulaaraashi వారు లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు లభిస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకు వస్త్రదానము లేదా అన్నదానము చేస్తే మీరు మరింత పుణ్య ఫలితం అనేది పొందగలుగుతారు. సో విన్నారు కదండి thulaaraashi వారి యొక్క జాతకం అనేది ఎలా ఉండబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.